రాష్ట్రంలో మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి ఈ శాఖ ఉద్యోగులకు కీలక మార్పులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో గత ఆరు నెలలుగా పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖలపై పూర్తి స్థాయిలో దృష్టి నిలిపి గ్రామీణ పాలన, క్షేత్రస్థాయి పర్యటనలు, అభివృద్ధి సంస్కరణలతో తమదైన ముద్ర వేసిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తాజాగా అటవీ శాఖలో సమగ్ర మార్పుల మీద దృష్టి సారించారు. రాష్ట్ర అటవీ శాఖకు ఎదురవుతున్న సవాళ్లను, శాఖాపరంగా ఉన్న సమస్యలను పరిష్కరిస్తూ ప్రాధాన్య క్రమంలో మార్పులు తీసుకురానున్నారు. దశాబ్దాలుగా అటవీ శాఖలో ఉన్న సమస్యలు, పరిష్కార మార్గాలపై సత్వరమే నివేదిక సిద్ధం చేయాలని ఆ శాఖ శాఖ పీసీసీఎఫ్ మరియు హెచ్ఓఎఫ్ఎఫ్లను ఆదేశించారు. గత కొన్నేళ్లుగా అటవీ శాఖ సరైన ప్రగతిని సాధించలేకపోతుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గుర్తించారు. సమర్థత కలిగిన నాయకత్వం అటవీ శాఖ ఉన్నప్పటికీ సరైన ఫలితాలు సాధించలేకపోతుందని, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందన్నారు. శాఖలో పూర్తిస్థాయి మార్పు చేర్పులతో మళ్ళీ అటవీ శాఖ రాష్ట్ర అవసరాలు, అభివృద్ధిలో ప్రాధాన్యత స్థానంలో నిలిపేందుకు పవన్ కళ్యాణ్ ప్రయత్నం మొదలుపెట్టారు. నూతన ఉత్తేజంతో ఉత్తేజంతో ప్రస్తుతం అంటే అద్భుత ప్రగతితో అటవీ శాఖను పచ్చగా కలకలాడే విధంగా చేయాలని భావిస్తున్నారు. సో మొత్తంగా చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఉద్యోగులకు సంబంధించి కీలక బాధ్యతలు అయితే మారబోతున్నట్టుగా తెలుస్తుంది. కీలక మార్పులు అయితే చేయబోతూ ఉన్నారు. మొత్తం మీద ఈ సిబ్బంది సిబ్బంది కొరతను కూడా తీర్చే విధంగా చర్యలు అయితే తీసుకుంటామని చెప్తున్నారన్నమాట. సిబ్బందిని కూడా బాగా అయితే కేటాయింపులు అయితే చేయబోతూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. పవన్ గారు అయితే ఈ శాఖకు సంబంధించి సమూల మార్పులు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.